టీడీపీ నాయకులు లేనిపోనివి రాసిచ్చిన స్క్రిప్టును చంద్రబాబు చదివారని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలిలో జరిగిన ప్రజాగళంలో చంద్రబాబు నాయుడు విమర్శలను ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తిప్పికొట్టారు. శుక్రవారం ఆయన తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల ముందు రామాయపట్నం పోర్టుకు, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, దగదర్తిలో ఎయిర్పోర్టులకు శంకుస్థాపన చేసిన చంద్రబాబు ఒక్క ఇటుకైనా పెట్టాడా అని ప్రశ్నించారు. ఏడాదిలో రామాయపట్నం పోర్ట్, ఒకటిన్నర ఏడాదిలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డిదేనన్నారు. ఎయిర్పోర్టు విషయంలోనూ చిన్న కన్ఫ్యూజన్తో జాప్యం జరిగిందన్నారు. తిరిగి వైసీపీ అధికారంలోకి రాగానే తమ మొదటి ప్రాధాన్యత ఎయిర్పోర్టు నిర్మాణమే అన్నారు. అభివృద్ది పనులకు గ్రావెల్ తరలిస్తే తనపై గ్రావెల్ మాఫియా అంటూ బురద చల్లుతున్నట్లు చెప్పారు. అమృత్ పథకం పైలాన్ ఏర్పాటులో తాను ఎమ్మెల్యేగా ఉంటే గౌరవించరా అని ప్రశ్నించారు. అధికార బలంతో ఆలయ స్థలం ఆక్రమించి ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేశారన్నారు. తాము గౌరవంగా విగ్రహం తొలగించి పక్కనే తామే ఎన్టీఆర్ విగ్రహం నిర్మించామన్నారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక మైనారిటీకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారన్న అక్కసుతో టీడీపీలోకి పారిపోయినట్లు ఎమ్మెల్యే ఎద్దేవా చేశారు.
ప్రజలంతా కూడా గమనించండి. ఈరోజు రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేసింది ఒకటిన్నర సంవత్సరం రికార్డు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు fishing harbour fishing harbour start చేసిన one and half year complete చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎయిర్పోర్ట్ అంటగా కొద్ది కన్ఫ్యూజన్ ఉంది, దగదర్తి నుంచి చెట్టు అన్నారు. నేను మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రికి చెప్పాను, మాకు చెట్టు కాదు దగదర్తి అయితే మాకు బాగుంటుంది, దగదర్తి మొదటి నుంచి కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని అనుకుంటున్నాము, దాన్ని చెయ్యగా చెట్టు కడగడ ల్యాండ్ ప్రాబ్లం ఉంది కాబట్టి అని చెప్పడం జరిగింది. మొన్న ఈ మధ్య మన అభ్యర్థిగా వేమిరెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి పారిపోవడం, మనకి విజయసాయి రెడ్డి గారు రావటం, ఈరోజు మనకి విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ కావాలి అడుగు పెట్టడం, ప్రెస్ మీట్లో నెల్లూరులో ఫస్ట్ ఆయన ప్రాజెక్టు ఎయిర్పోర్టు తప్పకుండా కంప్లీట్ చేస్తాం. ఈరోజు దాన్ని మరి కాపీ కొట్టి మేము ఎయిర్పోర్ట్ కడతాం. ఏ ఏ ఇంతకుముందు ఫౌండేషన్ వేసారు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వేం పీకేమని అడుగుతున్నావు. ఆ రోజు పీకైంది, ఈ రోజు ఏం పీకుతావు? నిన్ను నిన్ను గెలిపించేది లేదు, ఇక మీకు అవకాశమే జగన్మోహన్ రెడ్డి ఇవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ ఒక పక్క సంక్షేమం, పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేసేటంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. పైగానంట, పైగా పైగానంటే వేసేరు. నేను చే పైగాను ఇప్పుడు మనకి అమృత పథకం ద్వారా వంద కోట్లు ఇచ్చారు. దానికి ఎవరబ్బా పైగానికి, ఆ పైగానికి కట్టేటప్పుడు ఎమ్మెల్యే ఎవరు? నేను. నాకు తగిన సముచిత స్థానం ఏమైనా ఇచ్చాగా? ఇవ్వలేదు. నా పేరు అనేసిగా వేయలేదు. ఎమ్మెల్యే పేరు వేయకుండా వారు ఏ విధంగా అది చేస్తారు?
అయినా కూడా అదెవడో అదేదో గుద్ది పడిపోతే అదెత్తి మా తినేస్తారు. అది దాని మీద ఎంక్వైరీ చేస్తారు. వేసుకోండి, ఎంక్వైరీ ఉంటే వేసుకోండి, ఇంకేమైనా వేసుకోండి, ఎవడు భయపడతాడు? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి విగ్రహం ముసునూరు గుడికి అడ్డంగా పెడతా ఉన్నారు. మేము అప్పటికి అడిగాము, మా జగదీశ్వర రెడ్డి ఆ గ్రామ ప్రజలంతా కూడా అడిగారు. గ్రామ ప్రజలంతా ఉండి విగ్రహాన్ని గుడి ఎదురుగా పెట్టద్దు, ఆడ ఉత్సవాలు జరుగుతుంటాయి, మీటింగులు జరుగుతుంటాయి, కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, దాన్ని పక్కనే పెట్టుకోండి అని బతిగానే కూడా కావాలని వాళ్ళు ఆడ పెట్టి అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేసి ఆ గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి ఆడ పట్నం పోర్టు ఉంది. రామాయపట్నం పోర్టుకి ఎలక్షన్స్ వచ్చే రెండు నెలల ముందు శిలాఫలకం వేశారు, ఎక్కడ ఒక ఇటుక కూడా పెట్ట. అదేవిధంగా జుబోదిన్ ఉంది, జుబోదినికి కూడా అదే రీతిన శిలాఫలకం కూడా వేయలేదు, చేస్తాం అది ఇది అని చెప్పి పర్మిషన్తో తెస్తున్నాం అని చెప్పి కానీ ఎక్కడెక్కడ ఏం చేయలేదు. తర్వాత మాకు ఎయిర్పోర్ట్కి వచ్చారు, ఎయిర్పోర్ట్కి వచ్చేసి శిలాఫలకం వేశారు, కానీ ఎక్కడ ఏం చేసింది లేదు. ఎక్కడైనా చేస్తుంటే మాకు ప్రూఫ్స్ ఇవ్వండి. తెలుగుదేశం నాయకులు ఎక్కడైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ఆయన కాడ మీరేమైనా మీ హయాంలో ఐదు సంవత్సరాలు కాదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఏం చేశారు, కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఇదిగో శిలాఫలకాలు వేసాము కానీ ఒక ఇటుక కూడా కట్టలేదు అని నేను చెప్తున్నాను. మీరు కానీ కట్టుంటే నాకు చెప్పింది, మీరు కూడా అడగండి. మీరు కావలి ఫిషింగ్ హార్బర్ తొందరగా కంప్లీట్ కావాలి నా ఎయిమ్. అప్పుడు మా మత్స్యకారుకి మంచి జరిగింది. ఈరోజు దానికి కావాలి ఎక్కడి నుంచి తెచ్చావు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని నేను అడగాల్సిన అవసరం లేదు. నాకు పని కావాలా. ఆయన దొంగతనం చేసి ఉంటే చేసి ఉండొచ్చు, ఏదో పర్మిషన్ తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు. దాన్ని కూడా ఎత్తి ఎమ్మెల్యే కావాలి మాఫియా ఆయన ఎత్తి కూడా మనకి వేస్తారు. ఈ విధంగా కావాలని లేనిపోనివని రాసిచ్చి ఈరోజు ఆయన చేత మాట్లాడించడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే మీద లేనిపోయిన అభాండాలు వేస్తే దాన్ని ఆయన కడుక్కోవాలి అన్న రీతిలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పక్కన రాసిచ్చిన స్క్రిప్ట్ని చాలా చక్కగా చదవటం నిజంగా చాలా ఆనందంగా కూడా ఉంది నాకు. ఎందుకంటే ఆయన వేసినా కూడా మా ప్రజలు నమ్మరు కాబట్టి అది అర్థమవుతుంది. ఈరోజు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.